Hi friends, welcome to Sridevi Ladies Fashion. ఈరోజు మన వీడియో వచ్చేసి శారీకి చిన్న చిన్న బుటీస్ ఎలా సెట్ చేసుకోవాలి సిస్టంలో, అలానే ఎంత డిస్టెన్స్లో సెట్ చేసుకోవాలి, మనకి ఎలా చేస్తే పర్ఫెక్ట్గా బుటీస్ అనేవి వస్తాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. నేను ఇది వచ్చేసి శారీకి వేసానండి, చిన్న చిన్ని బుటీస్ చాలా బాగుంది, కచ్ వర్క్ వేసాను చూడండి. ఓవరాల్గా చాలా బాగుంది, శారీకి వేసేసాను. ఇలా చిన్న చిన్న బుట్టాస్ అనేవి ఎలా సెట్ చేసుకోవాలి అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాము. ఓవరాల్గా అయితే చాలా బాగుందండి. నేను శారీకి వేసేసాను చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా చిన్న చిన్న బుటీస్ మనం శారీకి ఎలా సెట్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మిషన్ ఆన్ చేసేసుకొని ముందు క్లాత్ అయితే పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా ఫ్రేమ్ ఫిట్టింగ్ అనేది చేసుకోండి. ఫ్రేమ్ ఎక్కడా కూడా ఉగ్గులు అనేది రాకూడదండి. నీట్గా మనం ఇట్లా కొంచెం టైట్గా ఇలా గుంజేసి ఫ్రేమ్ పెట్టుకోండి. చూడండి, నేను పెట్టేశాను. మీకు ఫ్రేమ్ ఎలా ఫిట్ చేయాలనేది కూడా నేను సపరేట్ వీడియో చేస్తాను. ఇప్పుడైతే ఫ్రేమ్ ఇలా పెట్టేసుకోండి. నేను ఆల్రెడీ బుటీస్ వేసానండి కింద, అలానే ఇప్పుడు పై పక్క కూడా వేస్తున్నాను. ఆల్రెడీ నేను బుటీస్ కూడా సెట్ చేశాను, అది ఎలానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫ్రేమ్ పెట్టేసుకోవాలి. మిషన్ ఆన్ చేసుకున్నాక మనకి ఇలా పడుతుంది కదా, ఇది వచ్చేసి బ్యాక్ వెళ్ళిపోండి. మనం ఎప్పుడన్నా కానీ మిషన్ ఆన్ చేసాక ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ నెంబర్ తీసుకొని ఫ్రేమ్ అనేది సెంటర్కి తెచ్చుకోవాలండి. ఫస్ట్ ఫ్రేమ్ సింబల్ టచ్ చేసి లాక్ వేయాలి. అలానే నెక్స్ట్ వచ్చేసి ఫోర్ నెంబర్ తీసేసుకొని అన్లాక్ చేయాలి. అన్లాక్ చేస్తే మనకి ఫ్రేమ్ సింబల్ అనేది కనిపిస్తుంది కదా. ఇక్కడ సెర్చ్ బార్ అనేది ఉంది కదా, సెర్చ్ బార్ ప్రెస్ చేయాలి. లార్జ్ ఫ్రేమ్ అని ఉంది కదండి, లార్జ్ ఫ్రేమ్ మన ఫ్రేమ్ సైజ్ వచ్చేసి eight hundred into four ninety, దాన్ని టిక్ చేయాలి. అంతేనండి, మనకి ఫ్రేమ్ అనేది మూవ్ అవుతుంది. హ్యాండ్స్ అయితే అస్సలు పెట్టొద్దండి. మనం ఎప్పుడు మిషన్ ఆన్ చేసుకున్నా కానీ ఫస్ట్ చేయవలసిన పని ఏంటంటే ఫ్రేమ్ని ఫస్ట్ సెంటర్కి తెచ్చుకోవాలి. నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ నీ నీడిల్ ఉంది కదా, నీడిల్ అనేది ఫస్ట్ నెంబర్కి తీసుకొచ్చుకోవాలి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం బుటీస్ అనేవి ఎలా సెట్ చేసుకోవాలి అంటే, నేను వచ్చేసి ఈ బుటీ తీసుకున్నానండి. ఇప్పుడు నేను saree మీద వేసింది కూడా ఈ బుటీసే. ఫస్ట్ లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్నాక సెకండ్ నెంబర్ ఆప్షన్ తీసుకోవాలి. మనకి ఇక్కడ డిస్ప్లే అవ్వట్లేదు బుటీ అనేది. ఇక్కడ సెర్చ్ సింబల్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే నేను సెట్ చేసిన బుటీస్ అనేవి డిస్ప్లే అయ్యాయి చూడండి.
ఇదేంటంటే నేను ఆల్రెడీ సెట్ చేశాను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఈ బుటీస్ అన్నీ కూడా వేసేసానండి, అందుకనేసి ముందే సెట్ చేసేసాను. మీకు ప్రాసెస్ అయితే చెప్తాను, సపరేట్ వీడియో తీస్తానండి బుటీస్ ఎలా తీసుకోవాలి ఏం తీసుకోవాలి అనేది. ఇప్పుడైతే నేను వచ్చేసి మనకి సిక్స్ ఫ్లవర్స్ తీసుకున్నాను, మన ఫ్రేమ్కి తీసుకున్నాను. ఇది హండ్రెడ్ హండ్రెడ్లోనే ఉంచుకున్నాను. ఇది వచ్చేసి డైరెక్షను. ఇవన్నీ మీకు నార్మల్గా తెలుస్తాయండి. బుటీస్ ఎలా సెట్ చేసుకోవాలి అనేది మెయిన్ పాయింట్. ఇక్కడ వచ్చేసి సిక్స్ నెంబర్ చూసారా, ఎక్స్ అనేది, ఎక్స్ అంటే ఇలా ఇలా అడ్డంగా. నెక్స్ట్ ఫోర్ ఉంది చూసారా, నిలువు. నేను ఇలా విడ్త్ వచ్చేసి సిక్స్ బుటీస్ సెలెక్ట్ చేశాను, అలానే నిలువు వచ్చేసి ఫోర్ బుటీసే సెలెక్ట్ చేశాను. ఓకేనా. ఇక్కడ చూసండి రిపీటెడ్ టైమ్స్ అని ఉంది కదా, ఇందులో మనకి ఎన్ని లైన్లు కావాలి, ఎంత అంటే ఎన్ని బుటీస్, ఎంత డిస్టెన్స్ కావాలి అనేది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి రిపీట్ స్పేస్ అని ఉంది కదా, చూడండి రిపీట్ స్పేస్ అన్న దగ్గర నేను ఎక్స్ వై రెండు ఈక్వల్గా పెట్టాను, వన్ థర్టీ వన్ థర్టీ అనేసి. నేనేంటంటే సింగిల్ ఫ్రేమ్లో మీకు ఫస్ట్ వీడియో చూపించాను కదా, సింగిల్ ఫ్రేమ్లో ఇలా ఈ బుటీస్ మొత్తం నాకు సెట్ అవ్వాలి అనేసి ఈజీ ప్రాసెస్ కాబట్టి ఇంతవరకు నేను బుటీస్ వచ్చేలాగా పెట్టానండి. మీకు ఒక ఫ్రేమ్కి సరిపడా బుటీస్ అంటే మీరు కూడా వన్ థర్టీ పెట్టుకోండి, లేదు హ్యాండ్కి లేదంటే వేరే వేరే వాటికి మనం బుటీస్ సెట్ చేస్తుంటే ఈ ఫ్లవర్స్ కూడా మీ ఆప్షనే, మీకు ఎన్ని ఫ్లవర్స్ కావాలో ఇది సెలెక్ట్ చేసుకోండి. ఈ డిస్టెన్స్ వచ్చేసి ఇప్పుడు ఈ ఫ్లవర్ ఉందండి, ఈ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి ఎంత గ్యాప్ నాకు వద్దు, ఇక్కడ ఫ్లవర్ ఉంది కదా, నెక్స్ట్ మాకు ఇంతే డిస్టెన్స్ కావాలి, వన్ ఇంచ్ టూ ఇంచ్ ఇలా ఉంటుంది కదా. వన్ ఇంచ్లో పెట్టుకోవాలంటే ట్వంటీ ఫైవ్ పెట్టుకోండి, నేను వన్ థర్టీ పెట్టాను కదా. మీకు దగ్గర దగ్గరగా కావాలంటే వన్ ఇంచ్ అయితే ట్వంటీ ఫైవ్, టూ ఇంచెస్ అయితే ఫిఫ్టీ ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకి చిన్న చిన్ని బుటీస్ తీసుకున్నప్పుడు దగ్గర దగ్గరగా వేస్తుందండి. నేను saree కాబట్టి డిస్టెన్స్ మ్యాక్సిమం ఉన్న డిస్టెన్స్ వరకు పెట్టేశానండి. నాకు ఈ డిస్టెన్స్లో బుటీస్ అనేవి వచ్చాయి. వన్ థర్టీ డిస్టెన్స్ పెడితే ఈ డిస్టెన్స్లో బుటీస్ వచ్చాయండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏంటంటే ఇవి వచ్చేసి రిపీటెడ్ టైమ్స్ అన్న దగ్గర మనం బుటీస్ ఎన్నెన్ని కావాలో సెలెక్ట్ చేసుకోవాలి. రిపీట్ స్పేస్ అనే దగ్గర ఎంత డిస్టెన్స్ కావాలి అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది కాదు, నేను ఇప్పుడు ఇక్కడ చూడండి సిక్స్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, నాకు సిక్స్ ఫ్లవర్స్ వద్దు అనుకుంటే Four flowers four flowers okay చేస్తే సెర్చ్ సింబల్ వస్తే చూడండి ఫోర్ ఫ్లవర్స్ వచ్చాయి. వన్ టూ త్రీ ఫోర్ ఓకేనా. ఈ నిలువు కూడా నాకు ఫోర్ ఫ్లవర్స్ వద్దు, ఓన్లీ టూ కావాలంటే ఓకే ఓకే చేసి సెర్చ్ సింబల్ నొక్కితే చూడండి టూ లైన్సే వచ్చాయి. ఓకేనా. మనకి ఎన్ని ఫ్లవర్స్ ఎన్ని లైన్స్ కావాలి అనేది మాత్రం రిపీట్ టైమ్స్ అనే దగ్గర సెట్ చేసుకోవాలి. అలానే రిపీట్ స్పేస్ అనే దగ్గర ఈ ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్య ఉన్న డిస్టెన్స్ ఎంత కావాలి అనేది ఇది. మనకి ఎక్కువ డిస్టెన్స్ కావాలంటే మ్యాక్సిమం వన్ థర్టీ పెట్టుకోండి, అంతకుమించి ఎక్కువ పెట్టొద్దు. లేదు మాకు కొంచెం కొంచెం కావాలంటే ట్వంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ, ఫిఫ్టీ ఫైవ్, హండ్రెడ్ అలా మీ ఇష్టం. ఇప్పుడు నేను వన్ థర్టీ డిస్టెన్స్ పెట్టాను కదండి, లేదు మాకు ఫిఫ్టీ డిస్టెన్స్ చాలు ఓకే అంటే ఎక్స్ వరకు చూడండి ఫ్లవర్ ఈ కచ్ వర్క్ అనేది చాలా దగ్గరగా వచ్చేసాయి. అలానే ఈ నిలువు కూడా మాకు దగ్గరగా కావాలి అనుకుంటే ఇది కూడా ఫిఫ్టీలో పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి ఓకేనా. ఇలాగా మనం సెట్ చేసుకోవాలి బుటీస్ అనేవి. ఒక బుటీ తీసేసుకొని మనం ఈ సెట్టింగ్సే మార్చుకోవాలండి. ఏ మనకి ఎన్ని బుటీస్ కావాలనేది రిపీట్ టైమ్స్ దగ్గర చేయాలి. అలానే రిపీట్ స్పేస్ అనేది మనకి ఫ్లవర్కి ఫ్లవర్కి ఎంత స్పేస్ కావాలనేది మాత్రం రిపీట్ స్పేస్ దగ్గర మనకి ఎంత కావాలంటే అంత నెంబర్ పెట్టుకోవచ్చు. వన్ ఇంచ్ కావాలంటే ట్వంటీ ఫైవ్ పెట్టుకోండి, టూ ఇంచెస్ కావాలంటే ఫిఫ్టీ, త్రీ ఇంచెస్ కావాలంటే సెవెంటీ ఫైవ్, అలా మనకి సెట్ చేసుకోవాలి అంతే, ఏం లేదండి, చాలా ఈజీ. నెక్స్ట్ వచ్చేసి రిపీట్ ప్రీ ప్రియర్ అని ఉంది కదా, ఇదేంటంటే మనకి రొటేషన్ అవుతుంది చూడండి. ఒకసారి నేను ప్రెస్ చేసినప్పుడల్లా చూడండి, మీకు ఈ లైన్స్ చూస్తే అర్థమవుతుంది. ఓవరాల్గా బుటీస్ అయితే ఇలా సెట్ చేసుకోవాలండి. నేను మళ్ళీ చెప్తున్నాను, బుటీస్ ఎన్ని కావాలి అనేది ఇక్కడ సెట్ చేసేసుకోండి. ఈ బుటీస్ మధ్య స్పేస్ ఎంత కావాలి అనేది మాత్రం రిపీట్ స్పేస్ దగ్గర సెట్ చేసుకోండి. మనం సెట్ చేసుకునే దాన్ని బట్టి వర్క్ అనేది వస్తుందండి. నేనైతే ఇక్కడ సిక్స్ బుటీస్ కదా, సిక్స్ బుటీస్ ఓకే. అలానే వై దగ్గర ఫోర్ బుటీస్ చూడండి మీకు వస్తుంది. స్పేస్ ఇంత దగ్గరగా నేను పెట్టలేదండి ఫ్రేమ్ మీద, కాబట్టి స్పేస్ వచ్చేసి నేను వన్ థర్టీ పెట్టాను కదా, చూడండి వెడల్పు మాత్రమే వచ్చింది. ఈ పొడవు కూడా మనం పెట్టుకోవాలి. వై వచ్చేసి పొడవు అండి, సేమ్ వన్ థర్టీ పెట్టేస్తే సెర్చ్ సింబల్ నొక్కితే చూడండి స్పేస్ వచ్చింది. నేను ఇందాక ఎలా సెలెక్ట్ చేసుకున్నానో అలానే వచ్చింది చూసారా. సిక్స్ ఫ్లవర్స్, నిలువు వచ్చేసి ఫోర్ ఫ్లవర్స్. ఇది డిస్టెన్స్. మీకు ఫుల్ ఫ్రేమ్లో బుటీస్ కావాలంటే మ్యాక్సిమం వన్ థర్టీ పెట్టుకోండి, అంతకు మించి పెట్టుకోవద్దు ఎక్కువ. మనకేంటంటే ఫ్రేము బోర్డర్ క్రాస్ అయ్యే ప్రమాదం ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఈ బుటీస్ ఇలా సెట్ చేసుకున్నాక థర్డ్ ఆప్షన్కి వెళ్ళాలి. థర్డ్ ఆప్షన్కి వెళ్తే మనకి ఈ బుటీకి వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయండి. నేను మొత్తం సింగిల్ కలరే పెట్టాను, జస్ట్ మిర్రర్ రౌండ్ ఒకటి థర్డ్ కలర్ పెట్టాను కాబట్టి నేను ఆల్రెడీ సెట్ చేసే ఉంచాను. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ సింబల్ నొక్కండి. ఫోర్త్ సింబల్ నొక్కి డిజైన్ అనేది అన్లాక్ చేసుకోండి. అన్లాక్ చేసుకుంటే మనకి ఈ బుటీస్ అనేవి కనిపిస్తాయి. కాబట్టి ఇది ఇప్పుడు మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వేయాలి అనేది సెర్చ్ బార్ నొక్కేసి, ఇప్పుడు ఇది ఫ్రేమ్ యువతల ఉంది కాబట్టి మనం ఫ్రేమ్ మిడిల్కి తెచ్చుకోవాలి. I mean design ఈ రెడ్ మార్క్ పడితే బోర్డర్ క్రాస్ చేస్తుందని అర్థం అండి. ఇప్పుడు చూడండి, నేను మిడిల్లో పెట్టుకుంటే బోర్డర్ క్రాస్ చేయకుండా వైట్లో ఉంది. ఇలా ఉండేలాగా మనం డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? నేను చీకట్లో తీస్తున్నానండి వీడియో, కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది. కానీ ఆప్షన్స్ ఇవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అండి. మనకి ఈ ట్యాబ్లో మ్యాక్సిమం అన్ని మిషన్స్కి ఇవే ఆప్షన్స్ ఉంటాయి. నేను వచ్చేసి ఇవి ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకున్నానండి ఎడ్జ్కి, కాబట్టి ఎడ్జ్కి తీసే తీసుకెళ్దాం. డిజైన్ అనేది కొంచెం ఇలా రెడ్ మార్క్ పడితే క్రాస్ అవుతుంది బోర్డర్ అనేసి. అది మనకి అలానే రెడ్ మార్క్ పడ్డప్పుడు స్టార్ట్ చేస్తే మాత్రం ఇది వచ్చేసి ఈ పాదం అనేది ఈ ఫ్రేమ్కి గుద్దుకుంటుందండి. నేను ఆల్రెడీ ఒకసారి అలా ట్రై చేశాను. ఇదేంటంటే పక్కకి వెళ్ళిపోయింది. ఆ నీడిల్ బాగా యూస్ చేయట్లేదు, టెక్నీషియన్ వచ్చాక యూస్ చేద్దామనేసి అలానే ఉంచాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లవర్స్, నేను ఈ ఫ్లవర్ స్ట్రైట్గా పెట్టాలండి. ఇక్కడ కావాలంటే మీరు ఆల్రెడీ ముందు వేసి ఉంటే ఓ చిన్న మార్క్ చేసేసుకోండి. నేను జస్ట్ మామూలుగా చూస్తున్నాను, ట్రేసింగ్ చూద్దాం మనం. ట్రేసింగ్ కోసం ఈ ఆప్షన్ నొక్కండి. చూడండి, ఫస్ట్ ఏ కలర్ వేస్తుందంటే ఫస్ట్ నెంబర్ కదా మనం నీడిల్ పెట్టుకుంది. చూడండి, నాకు వచ్చేసి ఇక్కడ అవుతుందండి. ఫ్లవర్ కూడా సేమ్ ఇక్కడే ఉంది కాబట్టి కొంచెం ఇవతలకు జరుపుకుందాం. ట్రేసింగ్ ఎంతవరకు బుటీస్ వస్తాయండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. కావాలంటే చూడండి, ఆ చివరి నుంచి ఇటు సైడ్ బుటీస్ అనేవి రావండి. మనం ఫ్రేమ్ నిండా సెట్ చేయాలని చూశానండి, కానీ అది యూజ్ అవ్వదు, పాసిబుల్ కాదు. కాబట్టి నాకైతే ఇక్కడికి వచ్చేసింది. కొంచెం మనం నేను కొంచెం జరుపుతానండి, కొంచెం అవతలకి వచ్చినట్టుంది ఫ్రేమ్. ఓకేనా? మనకు కావాలంటే ఇవి అడ్జస్ట్ చేసుకునేవి అలా మనం సెట్ చేసుకొని ఇలా వైట్గా ఉన్నప్పుడు మాత్రమే మనం స్టార్ట్ చేసుకోవాలి. రెడ్ మార్క్ పడితే ఫ్రేమ్ అనేది బోర్డర్ క్రాస్ చేస్తుంది అని అర్థమండి. ఓకేనా? నెక్స్ట్ ఇది ఓకే అనిపిస్తే బ్యాక్కి వెళ్ళేసి స్టార్ట్ చేసుకోవటమే, అంతే అండి. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను చూడండి. నాకు బుటీ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఈ బుటీకి స్ట్రైట్గా లేదు కదా, ఈ బుటీకి స్ట్రైట్గా లేదు కాబట్టి ఈ పాదాన్ని ఇక్కడికి తెచ్చుకోవాలి. అక్కడికి తెచ్చుకోవాలంటే సెర్చ్ బటన్ నొక్కి మనం ఇంకొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకోవటమే. చూడండి, ఇక్కడ మనం పాదం ఇక్కడ పెట్టాం కదా, ఇది వచ్చేసి బుటీ, దీన్ని స్ట్రైట్గా వేయాలి. సో ఇంకొంచెం ఇప్పుడు చూడండి, ఓకేనా? ఓకే, బుటీ స్ట్రైట్గానే ఉంది చూడండి, సేమ్. ఓకేనా? ఇలా సెట్ చేసేసుకొని ఇలా సెట్ చేసుకున్నాక మళ్ళీ మనం వర్క్ అనేది ఎక్కడి వరకు వస్తుంది అని చెక్ చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను ఆల్రెడీ వేసాను కదండి బుటీస్, కాబట్టి నేను దాన్ని స్ట్రైట్గా చూసుకుంటున్నాను. ఓకేనా? ట్రేసింగ్ అనేది చేసుకుంటే మీకు వర్క్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడికి పడుతుంది అనేది ఒక ఐడియా వస్తుంది. సో ఇది ఇంపార్టెంటే అండి. మీకు ఇవి అర్థమయ్యేవో లేవో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే చీకట్లో తీస్తున్నానండి కొంచెం, కాబట్టి కొంచెం అర్థం అవ్వకపోవచ్చు. కానీ నేను చెప్పిన ఆప్షన్స్ మాత్రం సేమ్ అలానే మీకు మిషన్ ప్రాక్టీస్ చేస్తుంటే అలవాటు అవుతుందండి, పెద్ద కష్టమేం కాదు. చూడండి, నేను ఓవరాల్గా ఎలా వేసాను. మీకు ఎలా నచ్చ బాగుందనిపిస్తే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. saree మొత్తం వేసేసానండి. ఇది ఒక్క ఫ్రేమ్ వేస్తే saree అనేది నాకు కంప్లీట్ అయిపోతుంది. చూడండి, మీకు ఇంకా వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు. మనకేంటంటే ఈ ఫ్లవర్ అన్నీ స్ట్రైట్గానే పెట్టుకోవాలండి. ఫ్లవర్ ఫ్లవర్ మధ్యలో పెట్టుకునే ఆప్షన్ అనేది లేదు. ఇప్పుడు ఈ ఫ్లవర్ ఉంది కదా, దీన్ని స్ట్రైట్గానే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టూ ఫ్లవర్స్ ఈ మధ్యలో పెట్టుకోవాలంటే ఒక్కొక్క లైన్ వేసుకోవాలి. అదంతా ఇంకా saree కంటే చాలా ప్రాసెస్. మనం హ్యాండ్స్కి అయితే సేమ్ అలా పెట్టుకోవచ్చు. నేను saree అనేసి అదంతా చాలా పెద్ద ప్రాసెస్ అనేసి నేను మొత్తం ఒకసారి సెట్ చేసేసుకొని వేస్తున్నాను అండి. ఇప్పుడు ట్రేసింగ్ అయితే అయిపోయింది కదా.
ఇదిగోండి, నాకు వర్క్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సేమ్ దీనికి కొంచెం అవతల, ఓకేనా? ఇప్పుడైతే నేను బ్యాక్ వచ్చేసి స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే మిర్రర్ వేస్తుందండి. మిర్రర్ అయితే నేను అంటించేసాను. నెక్స్ట్ మనకి వర్క్ అనేది స్టార్ట్ అయింది. సేమ్ ఇలానే కచ్ వర్క్ వేస్తుందండి. ఫస్ట్ మిర్రర్ స్టిచ్చింగ్. దీనికి వచ్చేసి త్రీ కలర్స్ ఉన్నాయి. నేను సింగిల్ కలరే పెట్టాను. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. బుటీ అయితే చాలా బాగుందండి, ఒకసారి చూడండి, నీట్గా వచ్చింది వర్క్ అయితే. ఓవరాల్గా saree అయితే ఇదండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే మీకు ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే మీకు ఏ వీడియోలు కావాలో ఒకసారి కామెంట్ చేయండి. ఓకేనా? Thank you, thank you for watching.